హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకోసం ఒక అందమైన ప్రదేశం చూపించబోతున్నానండి. అలా సరదాగా బయటకు వచ్చేసరికి ఇవన్నీ నాకు కనిపించినాయి. మరి నేను ఒక్కదాన్ని ఎంజాయ్ చేస్తే బాగుండదు కదా, అందుకని మీ అందరి కోసం కూడా ఇవన్నీ వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయి అసలు. ఈ నర్సరీల్లో ఈ కడియపులంక నుంచి చాలా దూరం మొక్కలు ఎక్స్పోర్ట్ వెళ్తాయంట. ఇక్కడ లేని మొక్కలు అంటూ లేవండి. ఆల్రెడీ నేను ఫ్లవర్స్కి సంబంధించిన వీడియోస్ చాలా పెట్టాను, చాలా నర్సరీల నుంచి తీసాను అవి. కాకపోతే ఈ నర్సరీలో మటు చామంతి మొక్కలు చాలా అద్దరిపోయినాయండి అసలు. అవి ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తున్నారు కదా. నిజంగా మీరు ఈ వీడియో చూడకపోతే ఇంకా ఇంకేం చెప్పాలో నాకు అర్థం కావట్లే. నేను మామూలుగా రియల్గా చూశాను కాబట్టి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అంటే, మీరు ఇంకెలాగ అక్కడి వరకు రాలేరు కదా, కనీసం ఇవన్నీ చూసి ఎంజాయ్ చేసేయండి. వైట్ చామంతులు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి అసలు. ఈ ఫ్లవర్సే కాకుండా కొత్తగా చాలా మొక్కలు ఇప్పుడు పెంచుతున్నారండి వీళ్ళు. ఇవి కూడా చాలా మొక్కలు అంటే చాలా మొగ్గలతో అందంగా నీట్గా ఉన్నాయి అసలు. ఈ చామంతులు అయితే ఇంకా అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి అసలు. ఈ ఫ్లవర్ చూడండి ఎంత అందంగా ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. మనం ఎప్పుడూ చూడలేని మన కంటపడితే ఆ హ్యాపీనెస్సే వేరండి అసలు. నేను నిజానికి ఇన్ని రకాల చామంతులు ఎప్పుడూ కూడా చూసి ఉండలేదండి. కాకపోతే నేనే కాదు మీరు కూడా చూడాలనే చెప్పి ఇవన్నీ మీకు వీడియోలో పోస్ట్ చేస్తాను. మీరందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ఎందుకంటే మీకోసం ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా పెడతాను. నా ఛానల్ చూసేవారందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్, అంతకు మించి నాకు ఏమీ వద్దు. ఎవరైనా కానీ ఈ రూట్ అంటే వెళ్తే కనుక ఆ మొక్కలు చూసి కనీసం వాళ్ళు ఒక రెండు నిమిషాలైనా ఆగి వెళ్ళాల్సిందే. అలా అట్రాక్ట్ చేస్తున్నాయి ఆ మొక్కలు అయితే. చాలామంది అయితే ఇంకా ఆ నర్సరీలోనే తిరుగుతూ ఉన్నారండి. ప్రతి దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ చాలా అంటే చాలా చాలా నీట్గా ఉన్నాయండి ఇవి. ఇవి చూడండి, ఇప్పుడిప్పుడే మొగ్గలతో చాలా నీట్గా ఉన్నాయి. ఈ మొగ్గలు వస్తున్నాయి. అలాగే ఫ్లవర్స్ కూడా తొందరలోనే వస్తాయని చెప్పారు. వీటి నుండి నేను ఒక రెండు మొక్కలు కూడా తీసుకున్నాను. అది ఎల్లో అండ్ వైట్. అవి కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఇందులో ఒక మైనస్ కూడా చెప్పారండి వాళ్ళు, నర్సరీ వాళ్ళు. ఏంటంటే ఈ చామంతులు ఈ సీజన్లోనే ఉంటాయట, మళ్ళీ ఎక్కువ రోజులు అయితే ఉండవంట. ఉన్న రెండు రోజులు కూడా అంటే రెండు నెలలు బాగానే పూస్తాయండి, తర్వాత అయితే అవి ఉండవు మన దగ్గర. దేశవాళీ చామంతులు అయితే ఉంటాయని చెప్పారు. అందుకే నేను దేశవాళీ చామంతులు తీసుకున్నాను. ఇవి చూడండి, ఇవి రెడ్ అండ్ వైట్ కూడా చాలా అందంగా ఉన్నాయి. వేరే నర్సరీ నర్సరీలో కూడా చూశాను. అందులో ఏంటంటే చిన్న చిన్నవి ఉన్నాయి చెట్లు, దాని నిండా కమలా పొలాలే ఉన్నాయండి అసలు. అది ఒక్క మొక్క అడిగితే కూడా దాన్ని చాలా కాస్ట్ చెప్పాడు, ఫోర్ థౌజండ్ ఏమో చెప్పారు. అది మన దగ్గర వస్తుందో లేదని చెప్పి డౌట్ఫుల్గా ఫీల్ అయ్యి నేను తీసుకోలేదు. కాకపోతే ఆ చెట్లు కూడా చాలా నీట్గా ఉన్నాయండి. నా వీడియోలో అప్లోడ్ చేస్తాను, దాన్ని కూడా మీరు చూడండి. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి, అందంగా ఉన్నాయి.
ఏంటి ఫ్రెండ్స్, నేను ఇంత మంచి వీడియోలు చూపిస్తున్నాను కదా, ఇది మంచి వీడియో అని మీకు అనిపించలేదా? ఇంకా నా ఛానల్ చూస్తూనే ఉన్నారు, అలాగా కనీసం ఒక లైక్ కూడా కొట్టట్లేదండి. ప్లీజ్ లైక్, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ లింక్ పంపించి సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే కొత్తగా ఛానల్ పెట్టాను కదా, మీకోసం అయితే చాలా మంచి వీడియోస్ చేస్తాను ఫ్యూచర్లో. ఏంటి మేడం ఎన్నిసార్లు సబ్స్క్రైబ్ అంటుంది, ఎన్నిసార్లు లైక్ అంటుందని మీరు వేరే విధంగా అనుకోవద్దండి. ఏదన్నా సామెత ఉంది కదా, అడగకపోతే అమ్మైనా పెట్టదని. అలా నేను కష్టపడి ఈ వీడియోస్ చేస్తున్నాను కాబట్టి నాకేం వద్దండి, జస్ట్ చిన్న లైక్ అలాగే సబ్స్క్రైబ్. ఈ ఛానల్లో ఇంకా మంచి మంచి చాలా చాలా కుకింగ్ వీడియోస్ అలాగే అద్భుతమైన వీడియోస్ నేను షేర్ చేస్తాను మీకోసం. నా ఛానల్లో అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఏ రకంగా ఉన్నాయో ఈ ఫ్లవర్స్ కామెంట్ రూపంలో కూడా తెలియపరచండి ఫ్రెండ్స్. నిజంగా అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. నేను ఎన్నిసార్లు అడుగుతున్నాను అని అనుకోవద్దు, ప్లీజ్ చిన్న లైక్ తప్పకుండా చేస్తారు కదా, చేస్తారని అనుకుంటున్నా.